BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మే ఎనిమిదో తేదీన శ్రీసిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమకు శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, IT, electronics and communication మరియు ఆర్జీటీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ఘన స్వాగతం. తిరుపతి రెండు రోజుల పర్యటన నిమిత్తం నేటి బుధవారం రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఘన స్వాగతం లభించింది. రెవెన్యూ, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, జిల్లా collector Venkateshwar, S P Harshavardhan Raju, trainee collector Sandeep Raghuvanshi, Tirupati, Chandragiri, Srikalahasti, Sullurpeta, Nagari, Venkatagiri, Satyavedu, Gudur ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, గాలి భానుప్రకాష్, కురుగొండ్ల రామకృష్ణ, చిత్తూరు MLA Gurazala Jaganmohan, Puthalapattu MLA Muralimohan, deputy mayor R C Munikrishna, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, చుడా చైర్పర్సన్ కటారి హేమలత తదితరులు అధికారులు, ప్రజాప్రతినిధులు మంత్రివర్యులకు ఘన స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం ముఖ్యమంత్రి మంత్రివర్యులు రోడ్డు మార్గాన సత్యవేడుకు బయలుదేరి వెళ్లారు.